హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సునీత. నేటి మంచి మాట: లోకహితం కోరేవాళ్ళు వాళ్ళకి వ్యక్తిగతంగా ఎంతటి కష్టం వచ్చినా సరే తట్టుకొని నిలబడి ఆ కార్యాన్ని ఖచ్చితంగా పూర్తి చేస్తారు, లోకాన్ని రక్షిస్తారు. శ్రీకృష్ణుడి మీద వ్యక్తిగత ద్వేషం ఉన్న దేవేంద్రుడు రాళ్లవాన కురిపించాడు. జీవరాశి మొత్తం అల్లకల్లోలమైంది. శ్రీకృష్ణ పరమాత్ముడు గోవర్ధనగిరి పర్వతాన్ని తన చిటికెన వేలితో ఒక గొడుగులాగా కాచి ఆ జీవరాశినంతా కూడా కాపాడాడు. ఎంతటి కష్టాన్ని తట్టుకొని నిలబడ్డాడు. అలాగే లోకహితం కోరేవాళ్ళు కూడా వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళ యొక్క ఎన్నో త్యాగాలు వాళ్ళు చేస్తారు. అంటే వాళ్ళ యొక్క కుటుంబాల నుంచి వాళ్ళ యొక్క సంతోషాన్ని ఎన్నో త్యాగం చేస్తేనే ఎదుటి వాళ్ళకి మంచి చేయగలుగుతాము.